మోడల్గా కెరీర్ ప్రారంభించిన Nivetha Pethuraj ఆ తర్వాత హీరోయిన్గా మారింది. ఈ చిన్నది రెండువేల పదహారులో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఈ క్రమంలోనే తమిళ, తెలుగు చిత్రాలలో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. Oru Naal Koothu రెండువేల పదహారు అనే తమిళ చిత్రంతో Nivetha Pethuraj ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. మోడల్గా కెరీర్ ప్రారంభించిన Nivetha Pethuraj ఆ తర్వాత హీరోయిన్గా మారింది. ఈ చిన్నది రెండువేల పదహారులో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఈ క్రమంలోనే తమిళ, తెలుగు చిత్రాలలో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. Oru Naal Koothu రెండువేల పదహారు అనే తమిళ చిత్రంతో Nivetha Pethuraj ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత తెలుగులో Mental Madhilo చిత్రంతో అరంగేట్రం చేసింది. శ్రీవిష్ణు హీరోగా నటించిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత వరుసగా తెలుగులో నటించింది. Sai Dharam Tej హీరోగా నటించిన Chitralahari సినిమాలో సెకండ్ హీరోయిన్గా చేసింది. బ్రోచేవారెవరురా, Ala Vaikunthapurramuloo, బ్లడీ మేరీ, విరాట పర్వం, Das Ka Dhamki నటించింది. Vishwak Sen హీరోగా నటించిన Das Ka Dhamki సినిమాలో నటనతో పాటు తన అందంతో ఆకట్టుకుంది ఈ బ్యూటీ. ఇక రీసెంట్గా పరువు అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ చిన్నది. ఓటీటీలో రిలీజ్ అయిన ఈ సినిమా పర్లేదు అనిపించుకుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో Nivetha Pethuraj మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఈ రోజుల్లో అందరూ లవ్ చేయడం లేదా డేటింగ్ చేస్తున్నారు. చాలామంది సింగిల్గా ఉండటానికి భయపడుతున్నారు అని తెలిపింది. అలాగే అమ్మాయిలు డేటింగ్ చేసే ముందు ఆ అబ్బాయి గురించి బాగా తెలుసుకోవాలి. ముందు ఫ్రెండ్షిప్ చేసి ఆ తర్వాత డేటింగ్ చేయాలి అని చెప్పుకొచ్చింది.